చిన్నపిల్లలు ఉన్నారే, వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ని magicians అనుకుంటారు కావచ్చు. ఇట్లా అడగగానే కుల్జా sim sim అనగానే మ్యాజిక్ చేసేసి వాళ్ళకి కావాల్సింది తెచ్చిస్తాం అనుకుంటారు కావచ్చు. నిన్న నైట్ నైన్ అవుతుంది. మైరా పాప వాళ్ళ క్లాస్ టీచర్ బర్త్డే అట. డే టైంలో చెప్పలేదు, మర్చిపోయింది. నైట్లో చెప్పి నేను మా మిస్కి గిఫ్ట్ ఇవ్వాలి, గిఫ్ట్ ప్రిపేర్ చేసి ఇవ్వంటే అప్పటికప్పుడు ఇంట్లో ఏది దొరుకుతుందా అని వెతికితే లక్కీగా ముందు రోజే మేము మంత్లీకి కావాల్సిన రేషన్ ఫిల్ చేసేటప్పుడు రెండు పెన్నులు ఎక్స్ట్రా కొంటే మా వారు అందులో ఒకటి ఎక్స్ట్రా ఉండింది. ఆ పెన్ను గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి ఈ బాక్సు, గిఫ్ట్ కవరు, మనకు వచ్చిన గిఫ్ట్స్ ఉంటాయి కదా, ఆ గిఫ్ట్ కవర్ తీసి కొంచెం ముడతలు పడింది, కానీ ఏం చేద్దాం, అడ్జస్ట్ అయిపోవాలి. ఈ పేపరు, ఈ గిఫ్ట్ ప్యాక్ రిబ్బను అవన్నీ కూడా చేసి ఇవ్వాల్సి వచ్చింది మా పాప కోసం. అట్లా ఉంటుంది మరి చిన్నపిల్లలతోటి. ఇక్కడ చాక్లెట్ అనేది మ్యాండేటరీ చిన్నపిల్లలకు. నాలుగు సార్లు చెప్పింది చాక్లెట్ పెట్టు చాక్లెట్ పెట్టని, అందుకే పెట్టి ప్యాక్ చేసిన. ఇంకా
నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళి వాళ్ళ మిస్కి అయితే గిఫ్ట్ ఇచ్చి విష్ చేసేసింది.